Hi viewers, welcome back to Chinnu Bangaram vlogs. ఈరోజు మనం పెసరకట్టు తయారీ విధానం చూసుకుందాం. ముందుగా 2 గ్లాసుల పెసరపప్పు నీళ్ళల్లో నానబెట్టుకుని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, అలానే ఒక పచ్చిమిర్చి తరుక్కొని ఉంచుకోవాలి. అలా అరగంట నానబెట్టుకున్న పెసరపప్పులోకి తరిగిన ఉల్లిపాయ, అలానే తరిగిన టమాటా, అలానే తరిగిన పచ్చిమిర్చి దీంట్లో కలుపుకోవాలి. అలానే చిటికెడు పసుపు వేసుకొని మనం 2 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్లో ఉడకబెట్టుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఖాళీ బౌల్ తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత మనం తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజల కోసం మనం మినపగుండ్లు, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, అలానే ఒక ఎండుమిర్చి వేసుకొని ఆ కాగిన నూనెలో వేసుకొని కొంచెం కలపెట్టుకోవాలి. అలా తాలింపు గింజలు వేగిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న ఉడికించుకున్న మిశ్రమాన్ని దీంట్లో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 సెకండ్లకి తగినంత పసుపు, అలానే తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న ఒక 2 సెకండ్లకి మళ్ళీ మనం తగినంత కారం వేసుకొని దానిపైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని మనం బాగా మరగనివ్వాలి. అలా గరిటెతో కలుపుకొని మరగనివ్వాలి. అలా 5 నిమిషాలు మరగనిచ్చినాక మనం వేడి వేడి పెసరకట్టు రెడీ. ఇంకా అన్నంలో వేసుకొని తినేయటమే. Thank you friends, thank you for watching. Please like, share and subscribe.